మొట్టమొదట శ్రీ పొంగూరు నారాయణ గారు మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మాధ్యులు తమ యొక్క స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా ప్రార్థన ప్రజారా ప్రజారాజధాని అమరావతి పునర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసిన గౌరవనైన ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికపై ఉన్న అతిరథ మహాదర మహారథులకు ఇక్కడికి విచ్చేసిన రాజధాని రైతులకు రాష్ట్రం నలువరి నుంచి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు అమరావతి నిర్మాణానికి తమ ప్రోత్సాహాన్ని అందిస్తూ నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఆర్థిక స్వాగతం పలుకుతున్నాను పదేళ్ల క్రితం అమరావతి రాజధాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే పురుడు పోసుకుంది మళ్ళీ తిరిగి పదేళ్ల తర్వాత అమరావతి పునఃప్రారంభం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే జరుగుతుండటం మన అదృష్టం రాష్ట్ర విభజన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒకే ఒక పిలుపుతో ఈ ప్రాంతంలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లోని ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్భై మూడు మంది రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లోనే ఒక్కటంటే ఒక్క సమస్య కూడా లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని అమరావతి కోసం త్యాగం చేయడం దేశ చరిత్రలోనే ప్రథం రైతులు చేసిన త్యాగం వెలగట్టలేనిది అమరావతి కోసం ఎన్నో త్యాగాలు చేసిన రైతులందరికీ మరొకసారి నా పాదాభినందనలు ప్రపంచంలోనే టాప్ ఫైవ్ రాజధానిలో అమరావతిని ఒక రాజధానిగా నిర్మించాలనే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక్క వేల కోట్ల విలువైన పనులు ప్రారంభించాం దాదాపు తొమ్మిది వేల కోట్ల విలువైన పనులు పూర్తి చేశాం గత ప్రభు ప్రభుత్వం నిర్వహకంతో గడిచిన ఐదేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తిగా నిలిచిపోయినాయి అధికారంలోకి వస్తే అమరావతిని పూర్తి చేస్తామని కూటమ పార్టీల తరఫున ఎన్నికల ముందు చెప్పాం ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మూడేళ్లలో అమరావతి అమరావతి నిర్మాణ పనులు పూర్తి చేసేలా పక్కా ప్రణాళిక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాం తరతరాలు గర్వపడేలా ప్రజా రాజధాని నిర్మిస్తాం ధన్యవాదాలు జై హింద్ జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్